Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైడ్రా కూల్చివేతలు పొలిటికల్ టర్న్ తీసుకున్నాయా? ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం జరుగుతుందా? పాత బస్తీలో చెరువుల ఆక్రమణలు, ఎంఐఎం అక్రమ నిర్మాణాల సంగతిని ప్రశ్నించడం ద్వారా ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పడేసే ప్రయత్నం జరుగుతుందా? అసలు కూల్చివేతలపై Congress పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? తెలంగాణలో ఇప్పుడు ఇదే hot topic, Hydraa Hydraa Hydraa. ఎక్కడ చూసినా హైడ్రాని కనిపిస్తుంది. ఎటువంటి పొలిటికల్ ప్రెజర్స్ లేకుండా హైడ్రా తన తన పని తాను చేసుకుంటూ పోతుంది. సో హైదరాబాద్లో చెరువుల్ని చెరువుల భూముల్ని ఆక్రమించిన ఆక్రమించేసి కట్టిన భవనాలపై హైడ్రా వరుస పెట్టి కూల్చేస్తుండటం ప్రకంపనలు రేపుతుంది అక్రమార్కుల్లో. ఇది రాజకీయ రంగు పులుముకొని రాష్ట్రమంతటా చర్చనీయాంశంగా మారుతుంది. హైడ్రా ఎఫెక్ట్ ఎప్పుడు ఎవరి మీద ఎలా నడుస్తుందన్న చర్చ గట్టిగా జరుగుతుంది పొలిటికల్ సర్కిల్లో. అలాంటి నిర్మాణాలు ఇప్పుడు ఎక్కువగా బడాబాబులు, రాజకీయ నాయకులవే కాగా అక్కడక్కడ మోసపోయి కొనుక్కున్న వాళ్ళు కొద్ది సామాన్యులు కూడా ఉన్నాయి. ఎందుకంటే బిల్డర్స్ వాళ్ళు ఏదైతే వాళ్ళు జిహెచ్ఎంసీ నుంచి రెరా రెరా నుంచి వాళ్ళు అప్ అప్రూవల్స్ తెచ్చుకొని తర్వాత సామాన్యులు అంటే తక్కువ ధరకు మేము ఇస్తున్నాం అని చెప్పేసి సామాన్యుల దగ్గర నుంచి కూడా గట్టి గట్టిగా డబ్బులు తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి జరుగుతుంది. సో దీంతో చెరువు కట్ట మీద నిర్మాణాలు ఉన్న వారికి కంటి మీద కునుకు కరువైంది. చివరికి దీనిపై ఓవైసీలు కూడా ఓపెన్ అయ్యారు. మా మీద కక్ష కట్టి నోటీసులు ఇచ్చి మా విద్యా సంస్థల్ని కూల్చడానికి ప్రయత్నిస్తున్నారా అంటూ సీరియస్ అయ్యారు ఎంఐఎంఎల్ఏ అక్బరుద్దీన్ ఓవైసీ. ఒకవేళ కూల్చినా మళ్ళీ కుతుబ్ మినార్ కంటే ఎత్తైన భవనాన్ని నిర్మిస్తామంటూ సవాల్ చేశారు ఆయన. మా విద్యా సంస్థల్ని మూయించి మమ్మల్ని భయపెట్టాలనుకుంటే భయపడబోమన్నది ఎంఐఎం అధిష్టానం వర్షన్. సో ఇక్కడే ఈ కూల్చివేత వ్యవహారం వంద శాతం పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఓవైసీ స్టేట్మెంట్ని అస్త్రంగా మలుచుకుంది తెలంగాణ బీజేపీ. హైడ్రాను స్వాగతిస్తున్నామని, అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని ఓవైసీ చెబుతూనే ఆ కూల్చివేతలేవో పాత బస్తీ నుంచే, అది కూడా ఓవైసీల బిల్డింగ్ నుంచే మొదలు పెట్టాలంటూ ట్విస్ట్ ఇచ్చింది కమలం పార్టీ. పాత బస్తీలో ఆక్రమణలు గురైన చెరువుల సంగతి ఏంటన్నది కాషాయ పార్టీ క్వశ్చన్. సో సల్కం చెరువులో ఓవైసీలో అక్రమ నిర్మాణం చేశారని, దమ్ముంటే వాటిని కూలగొట్టమని సవాల్ చేస్తున్నారు. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి భయ భయపడలేదు, ఇప్పుడు మీరే మీరు కూడా భయపడకండి రేవంత్ రెడ్డి గారు అనడమే కాకుండా బుల్డోజర్లు లేకుంటే పక్క రాష్ట్రం నుంచి కూడా తెప్పిస్తామంటూ సటరికల్గా మాట్లాడుతున్నారు కాషాయ లీడర్స్. సో మీరాలం చెరువుతో పాటు పాత బస్తీలో మరికొన్ని చెరువులు కూడా కబ్జా అయ్యాయని వాటన్నిటి సంగతి తేల్చా తేల్చాలంటూ కూడా బీజేపీ డిమాండ్ చేస్తుంది. ఇలా ఓవరాల్గా హైడ్రా చర్యల్ని సవాల్ చేసి పొలిటికల్గా Congress ప్రభుత్వాన్ని ఇరుగున పెట్టడం, తమ లక్ష్యం నెరవేర్చుకోవడం అన్న రెండు పనుల్ని ఏకకాలంలో సాధించాలన్నది బీజేపీ ప్లాన్గా రాజకీయ వర్గాల్లో చెప్పుకుంటున్నారు. హైడ్రా చిత్తశుద్ధితో పనిచేస్తే అక్కడ కూడా చర్యలు తీసుకోవాలని ఒత్తిడి తెచ్చి డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేస్తుంది. అయితే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత ఎంత సెన్సేషన్ అయిందో ఓల్డ్ సిటీ విషయంలో వెనక్కి తగ్గితే అంత మైనస్ అవుతుందనేది కాషాయ పార్టీ అంచనాగా తెలుస్తుంది. అందుకే ఆ పాయింట్ని ఒత్తి పట్టి గట్టిగా స్ట్రెస్ చేస్తూ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నంలో ఉందంటున్నారు. ఇక ఇదే సమయంలో ఇటు అధికార పార్టీ వర్గాలు సైతం కూల్చివేతలపై రకరకాల చర్చలు జరుగుతున్నాయి. పార్టీలో చేరిన కొంతమంది నేతలకు కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఫామ్ హౌస్లు ఉన్నందున వాటిని వదిలేస్తే ఇప్పటి వరకు వచ్చిన పాజిటివ్ మొత్తం నెగిటివ్ అయ్యే ప్రమాదం ఉందని అంటున్నారు. దానికి సమాధానంగా ప్రభుత్వం వైపు నుంచి చాలా క్లియర్గా ఉన్నామంటున్నారు. సో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఎవరి నిర్మాణాలైనా ప్ర వదిలే ప్రసక్తే లేదని లేదన్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే పార్టీ హైకమాండ్ దగ్గర పలుకుబడి ఉన్న పల్లంరాజు లాంటి సీనియర్ Congress లీడర్ నిర్మాణాలను సైతం కూల్చివేశామని చెప్తున్నారట. సో ఈ క్రమంలోనే ప్రభుత్వం మొదలుపెట్టిన ఉద్దేశం మంచిదైనా రాజకీయ ఒత్తిళ్లతో మధ్యలో ఆపేస్తే మొదటికే మోసం వస్తుందన్న చర్చ సైతం జరుగుతుంది Congress వర్గంలో. సో అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రస్తుతం ఎంఐఎం అండగా నిలబడుతుంది. దీంతో ఇప్పుడు ఆ పార్టీ ఆక్రమ అక్రమ నిర్మాణాల విషయంలో ప్రభుత్వ వైఖరి ఎలా ఉంటుందన్న ఆసక్తి పెరుగుతుంది రాజకీయ వర్గాల్లో. ఇప్పటికే బీజేపీ పిన్ పాయింటెడ్గా అదే విషయాన్ని ప్రశ్నిస్తుండటంతో ఉత్కంఠ అంతకంతకు పెరుగుతుంది. మరోవైపు పార్టీ నేత పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ప్రస్తావన కూడా రావడంతో ఒకవేళ అక్రమం అయితే వెంటనే కూల్చేయండి అని ఆయనే స్వయంగా ముందుకు చెప్పారు. ఇలా రకరకాల కోణంలో హైడ్రా కూల్చివేతలో ట్విస్టుల మీద ట్విస్టులు పెరుగుతున్నాయి. హైడ్రాతో రేవంత్ రెడ్డి సర్కార్ పులి మీద సవారీ మొదలుపెట్టిందని, జాగ్రత్తగా లేకుంటే ఏ మాత్రం తేడా వచ్చినా రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్న వాదన సైతం వినిపిస్తుంది. ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో చూడాలి. నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.